నా పేరు వచ్చేసి రహీము, మా డాడీ పేరు వచ్చేసి నాగుల మీరా. మేము కొనకంచి గ్రామం, పెనుగంచిప్రోలు, కృష్ణా డిస్టిక్ నుంచి వచ్చాము. ఇక్కడ రావడం గల కారణం ఏంటంటే, మేము మా తాతయ్య గారు చనిపోయి ఈ రోజుకి వన్ సంవత్సరం అవుతుంది. ఈ సందర్భంగా అనాథలందరికీ, ఇలాగే మతిస్థిమితం లేని వారికి, ఆ, తండ్రులు చూసుకునే వారందరికీ మనం ఏదో ఒక రకంగా మంచి చేయాలని చెప్పేసి అన్నదాన కార్యక్రమం చే- సంబంధించడానికి వచ్చాము. యాక్చువల్లీ మేము ఏంటంటే ఇన్స్టాగ్రామ్స్లో చూడటం జరిగింది. మాకు కూడా మంచి చేయాలని ఉండేది. కాకపోతే మా దగ్గర అంత ఫైనాన్షియల్ లేకపోవడం, మా వంతు సహాయంగా మా దయ మా దయతలచినంతగా చేయడం కోసం అనుకున్నాము. ఇలాగ ఇన్స్టాగ్రామ్ చూస్తూ ఉంటే చాలామంది చూసాము. కాకపోతే ఇది కొంచెం జెన్యున్గా కనిపించడం వల్ల దాదాపు వన్ ఇయర్ నుంచి చూస్తున్నాము. తాతయ్య గారు చనిపోయిన కార్యక్రమం తాతయ్య పేరు మీదుగా, మా నాయనమ్మ గారి పేరు మీదుగా సంవత్సరిక సందర్భంగా అందరికీ, అనాథలందరికీ భోజనం సమకూర్చుదామని చెప్పేసి వచ్చాం. ఇలా చేయటం వల్ల మాకు కూడా చాలా ఆనందంగా ఉంది. ఇప్పుడు ఇది ఒక్కరితో ఏది కాదు కాబట్టి అందరూ కృషి చేస్తేనే వాళ్ళందరికీ కడుపు నిండుతుంది. కాబట్టి నాలాగనే చాలామంది ఇప్పుడు చూ ఇన్స్టాగ్రామ్ చూసే వాళ్ళు కానీ, యూట్యూబ్లో చూసినా కానీ, లేకపోతే బయట చూసిన వాళ్ళందరూ కానివ్వండి, వాళ్ళంటే మీ జన్మదిన శుభాకాంక్ష సం- సమయంలో, లేకపోతే మీ అమ్మ నాన్న కానీ చనిపోయిన సందర్భంలో కానీ మీరు కూడా ఇక్కడ వచ్చేసి ఇలా అంద- ఇలా ఉన్న అందరికీ మీ వంతు సహాయం చేయాల్సిందిగా కోరుతున్నాం.